Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే స్టాక్ తక్కువగా వచ్చింది. అండ్ నేను తెలియజేసే ప్రైజెస్ వచ్చేసి కేవలం ఇప్పటి వరకు అంటే 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. సో స్టాక్ తక్కువ వచ్చినప్పటికీ కొంచెం తొందరగానే ఆక్షన్ అనేది అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా జరగాల్సిన మండీలు ఉన్నాయి కాబట్టి సో ఆక్షన్ ప్రకారం tomato top rates, average prices change అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ధరలు ఈ విధంగా ఉన్నాయండి. సూపర్ టాప్ వచ్చేసి ఒకే ఒక మండీలో 280 రూపాయలు అయితే 137 బాక్సులు అయితే పడిందండి. సో ఇదే ఇప్పటికీ హైయెస్ట్ టాప్ రేటు. అండ్ వేరే మండీల్లో వచ్చేసి 220, 240, 250. సో ఈ విధంగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఈ సూపర్ టాప్ అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి ఒక్క మండీలో ప్రతి ఒక్క రైతుకి అందేది యావరేజ్ ప్రైజెసేనండి. సో ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క యావరేజ్ ప్రైజెస్ 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అని చెప్పొచ్చండి. సో ఇదండి ఈ రోజు అంటే అనంతపురం టొమాటో మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ ప్రకారం top rates, average prices next video ద్వారా ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.